అప్పుల ఊబి నుంచి బయటికి తీసుకొచ్చి భారతదేశంలోనే అక్షర క్రమంలోనే కాకుండా అభివృద్ధిలో కూడా ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉండే విధంగా కేంద్రము వేల కోట్ల రూపాయల సహాయాన్ని రాష్ట్రానికి అందిస్తుంది. ఇటీవల కాలంలోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం పర్యటన చేస్తూ వచ్చి విశాఖపట్నం వచ్చిన సందర్భంగా రెండు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయల పథకాలను ప్రకటించడము, ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకోవడం కోసము కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలు గుర్తిస్తున్నారు. రాష్ట్రము అభివృద్ధి వేగవంతంగా కొనసాగుతూ ఉంది. అనేక సమస్యలు ఉన్నాయి రాష్ట్రంలో. ఒకటి, రాష్ట్రాన్ని అప్పులు ఊబి నుంచి బయటికి తీసుకురావాలా. ఈ ప్రభుత్వం మీద సవాళ్లు ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందు, కూటమి ప్రభుత్వం ముందు సవాళ్లు ఉన్నాయి. రాష్ట్రాన్ని అప్పులు ఊబి నుంచి బయటికి తీసుకురావాలా, రాష్ట్రం యొక్క ఆదాయ వనరులు పెంచాలా, కూటమి ఇచ్చిన హామీ ఇరవై లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలా. అదేవిధంగా ఈ మొన్న ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఆరు పథకాలు ఒక సవాల్తో కూడుకున్నాయి, వాటిని ప్రజలకు అందజేయాలా. వీటన్నిటి కోసము కూటమి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుంది. రాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఢిల్లీ వెళ్ళడం, కేంద్రంలో ఉండే పెద్దలతో మాట్లాడడం, రాష్ట్ర సమస్యలన్నీ వారి ముందు పెట్టడం, వారిని ఒప్పించడం, నిధులు తీసుకురావడం ఈరోజు మనకి ప్రతిరోజు జరుగుతున్న ప్రక్రియ ఇది. ఈరోజు అమరావతికి పెద్ద ఎత్తున వేలాది కోట్ల రూపాయలు వస్తున్నాయి. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్కి ఒక లైఫ్ లైన్ లాగా తయారయ్యే అవకాశం ఉంది. కాబట్టి దాని మీద ప్రత్యేక శ్రద్ధ చూపించి పెద్ద ఎత్తున పోలవరం నిధులకి అందించడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈరోజు కూటమి ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుంది. అక్కడక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, శాంతి భద్రతల సమస్యలు ఉన్నాయి, ఇంకా అవినీతి పరులను ఇంకా జైలుకు పంపించలేదని కొంత అసంతృప్తి ఉంది. ఎందుకు వీళ్ళు ఇంకా బయట తిరుగుతున్నారు, తప్పుడు పనులు చేసిన వాళ్ళు, వేల కోట్లు సంపాదించిన వాళ్ళు, ప్రజల మీద దుర్మార్గాలు దౌర్జన్యాలు చేసిన వాళ్ళు, వాళ్ళు ఇంకా స్వేచ్ఛగా ఎలా తిరుగుతున్నారని కొంత అనుమానాలు ఉండొచ్చు. కానీ తప్పు చేసిన వాడు ఎవ్వడు ఎవడిని ఈ కూటమి ప్రభుత్వం వదిలిపెట్టదు. మొన్నటి రోజున మనం చూశాం, ఒక ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మొత్తము యొక్క ఈ ఫారెస్ట్ అడవి అడవుల పొలాలన్నింటినీ కూడా ఆక్రమించే పెద్ద ఎత్తున అక్కడ నిర్మాణాలు చేయడము, ఇవి కూడా దీని మీద కూడా ప్రభుత్వం దృష్టి సారించింది. దానికి ప్రత్యేకంగా ఒక త్రీ మెంబర్ కమిటీని కూడా వేసి వెంటనే సాధ్యమైన తొందరగా నివేదిక ఇవ్వండి, దోషులను శిక్షించండి అని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా తీవ్రంగా ఉంది. కాబట్టి ఈ పంచాయతీకి కూడా పెద్ద ఎత్తు నిధులు కేంద్రం నుంచి వచ్చి ఉంటాయి. ఈ పంచాయతీ అభివృద్ధి విషయంలో కూడా ప్రతి పంచాయతీ అభివృద్ధి చెందాలా, స్థానిక ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో బలోపేతం కావాలని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనులు జరుగుతున్నాయి. నాకు ముందు మాట్లాడిన పెద్దలు చెప్పినట్టుగా ఈ ఎన్హెచ్కి సంబంధించి రావాల్సిన నష్టపరిహారము, అనుకున్న నష్టపరిహారం ఏదైతే ఉందో చట్టం ప్రకారం రావాల్సి ఉంది. అందువల్ల దాని విషయంలో మా నారాయణ రెడ్డి గారి నాయకత్వంలో అవసరం వస్తే ఎన్హెచ్ అధికారులు కూడా కలిసి ఈ సమస్యను వివరిస్తాం. ఈ మండలంలో కూడా మా పార్టీ బలోపేతం అవుతుంది, శక్తివంతం అవుతుంది మధు డేగా మధు యాదవ్ నాయకత్వంలో. అదేవిధంగా చాలా సీనియర్ నాయకులు, జడ్పీటీసీ, అపారమైన రాజకీయ అనుభవం ఉండే వ్యక్తి నారాయణ రెడ్డి గారు మా పార్టీలో ఉపాధ్యక్షులుగా ఉన్నారు, వారి నాయకత్వంలో. అదేవిధంగా ఇక్కడున్న మన కొమ్మి శ్రీనివాస్ కానివ్వండి, మెంట రమేష్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా నిరంతరం పార్టీ కోసం పనిచేస్తున్న వ్యక్తులు. ఈ స్థాయిలో ఈ మండలంలో ఏ సమస్యలు ఉన్నా వారు అందుబాటులో ఉంటారు. వారి దృష్టిలో కూడా కొన్ని సమస్యలు పరిష్కారం కానప్పుడు నారాయణ రెడ్డి గారు నేను కలిసి అవసరం వస్తే కలెక్టర్ని, ఎస్పీని కలిసి కొన్ని సమస్యలు కూడా వారి దృష్టికి తీసుకొస్తున్నాం. అందువల్ల రాబోయే రోజుల్లో ఈ మండలంలో కూడా ప్రత్యేకంగా వింజమూరు చాలా మంచి పంచాయతీ, ఇది చాలా రాజకీయ చైతన్యం ఉండే ఆ పంచాయతీ. ఇది అనేక మంది రాజకీయ నాయకులను ఎక్కడి నుంచే తయారయ్యారు. మాకు రాజకీయ విభేదాలు ఉన్నప్పటికీ కూడా అనేక మందితోటి, కానీ ప్రజల కోసం పనిచేసే రాజకీయ నాయకులు అనేక రాజకీయ పార్టీలు ఇక్కడి నుంచి ఎదిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి సహకారంతో మా పార్టీ ఈ పంచాయతీ అభివృద్ధికి, ఈ మండల అభివృద్ధికి పనిచేస్తామని హామీ ఇస్తున్నాము. రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం ఈ మండలానికి అందవలసి ఉంటే ఆ విషయంలో మేము పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు ఇక్కడ కూటమి అభ్యర్థి విజయం సాధించారు. ఆ విజయం సాధించడంలో ఈ పార్టీ నాయకులు నాతోటి ఎవరైతే ఉన్నారో, నారాయణ రెడ్డి గారు కానీ, మధు యాదవ్ కానీ, కొమ్మి శ్రీనివాస్ కానీ, రమేష్ కానీ, వీళ్ళందరూ కూడా ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించేదానికి వీళ్ళందరి పాత్ర పెద్ద ఎత్తున పాత్ర పోషించారు. పెద్ద ఎత్తున కార్యకర్తలు మొబిలైజ్ చేశారు, స్ఫూర్తిదాయకంగా నిలబడ్డారు. నియోజకవర్గం గెలిపించడం కోసం ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ఒక సవాల్గా స్వీకరించి ఇక్కడి నుంచి కూడా కూటమి అభ్యర్థులను గెలిపించారు. అందువల్ల స్థానిక శాసనసభ్యుల మద్దతుతోటి, అందరి సహకారంతో ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం కూడా మా నాయకత్వం పనిచేస్తుందనే విషయంలో ఎటువంటి అనుమానం లేదు.